అందరికీ నమస్కారం. ఇవాళ ప్రపంచ వరల్డ్ మెంటల్ హెల్త్ డే పురస్కరించుకొని మరి గౌరవ నల్సా వారు, అదేవిధంగా గౌరవ A P State Authority legal legal Service Authority వారి ఆదేశాల మేరకు ఇవాళ ఇక్కడ ఈ ఏరియాలో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. మరి క్రానిక్ డిజార్డర్ ఉన్నప్పుడు వాళ్ళకి టైమ్లీ పీరియాడికల్గా వాళ్ళకి మెడికల్ అసిస్టెన్స్ అందించాలని ఉద్దేశంతో ఈ యొక్క మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళకి వీళ్ళ స్టేజ్ని బట్టి వీళ్ళకి మెడికల్ అసిస్టెన్స్ ఎంతవరకు అవసరమో అని బేరీజ్ వేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రస్తుత రోజుల్లో మనకి చిన్న చిన్న ఉద్యోగాలు కోల్పోయినా, అదేవిధంగా ఎవరైతే వార్లో యుద్ధ యుద్ధ భయం వలన, సాడ్నెస్ వలన, మరి చిన్న చిన్న డిప్రెషన్స్కి గురయ్యి, బాధలకు గురయ్యి కూడా ఈ యొక్క మెంటల్ హెల్త్ అనేది సంబంధించి కొంత సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మరి ప్రతి ఆరుగురిలో కూడా ఒకళ్ళకి మానసిక సమస్యలతో బాధపడుతున్నట్టు, డిప్రెషన్కి లోనవుతున్నట్టు, సాడ్నెస్కి లోనవుతున్నట్టు మనం గమనిస్తూ ఉన్నాము. మరి ఆ విధంగా ఇనీషియల్ స్టేజ్లో తెలిస్తే కనుక చికిత్స అందించుకోవటం, తదుపరి చికిత్స చికిత్సకు అనుగుణంగా తొందరగా తగ్గడం అనేది ఉంటుంది. క్రానిక్ అయితే కనుక పీరియాడికల్గా వాటికి చికిత్స చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి దాంట్లో భాగంగా ఇవాళ ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇవాళ మరి డిఎంఎన్హెచ్ఓ గారు అటెండ్ అయ్యారు దీనికి. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి కార్యక్రమానికి మన న్యాయవాదులు కూడా అటెండ్ అయ్యారు. So thank you.
Ashram Cancer Care, Ashram Hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram Cancer Care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.